వివిధ రకాల సమస్యలతో బాధపడే మనకు మన సమస్యను తీర్చే ఒక వీరుడైన మిత్రుడు ఉంటే మనకు ఎలా ఉంటుంది? ఏ సమస్యనైనా ఇలా పరిష్కరించుకోము. మరి సాక్షాత్తు వీరభద్రుడే మన సన్నిహితంగా మారి మన కోరికలు తీర్చే దైవంగా మనకు అతి దగ్గరలో కొలువై ఉంటే. నమస్కారం మిత్రులారా, నేను మీ శ్యామన్మల Telugu Thoughts Channel నుంచి. ఈరోజు మనం హైదరాబాదు శివార్లలో రామోజీ ఫిల్మ్ సిటీకి దగ్గరలో బలిజగూడలో కొలువైన స్వయంభూ వీరభద్రస్వామి ఆలయానికి వచ్చామండి.
ఒక ఒక ముసలోళ్ళ రూపంలో కనిపించడం, అమ్మవారు కనిపించడం, నా బిడ్డని ఇక్కడ వేస్తే ఇక్కడికించి ఇక్కడ పోవడం బయటికి.
ఐదు వందల సంవత్సరాల పురాతనమైన ఈ స్వయంభూమూర్తి ఆయన కోరికలు తీర్చే కొంగు బంగారం.
ఇది కోరికల బండ, సర్వ కోరికలు, ఆ కోరికలను సిద్ధింపజేసేదే సర్వకార్య సిద్ధి యంత్రం.
ఆయన మహత్యాల గురించి తెలుసుకోవాలంటే మనం ఆలయం లోపలికి వెళ్ళాలి, కొందరు భక్తులతో మాట్లాడాలి, స్వామివారిని దర్శించుకొని ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు పొందడానికి ప్రయత్నించాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము నలభై ఐదవ శ్లోకము. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. భావం: ఓ అర్జున, వేదములు చెప్పే త్రిగుణములకు అతీతంగా శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో ఉండుము. ద్వంద్వముల నుండి విడివడి నిత్యము పరమసత్యంలో స్థితమై ఉండి మరియు భౌతిక లాభాలు భద్రతలు చూడక ఆత్మభావనయందే స్థితుడవై ఉండుము. ఫ్రెండ్స్, బలిజగూడ స్వయంభూ శ్రీ వీరభద్రస్వామి ఆలయాన్ని చేరుకోవాలంటే విజయవాడ హైవేపై outer ring road second road దాటగానే సంపూర్ణ హోటల్ కంటే ముందు ఉన్న లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లో ఇలాగే వెళ్ళి ఫస్ట్ రైట్ రోడ్లోకి అంటే బలిజగూడ రోడ్లోకి వెళ్ళాలి. ఇలాగే ఈ రోడ్ వెంట సుమారు మూడున్నర కిలోమీటర్లు వెళ్తే లెఫ్ట్ సైడ్ బలిజగూడ ఊర్లోకి వెళ్ళే రోడ్ వస్తుంది. ఈ రోడ్ వెంట ఇలాగే మూడు వందల మీటర్లు వెళ్ళి కుడివైపు తిరిగితే ఆలయం కనిపిస్తుంది.
మనము ఆలయం లోపలికి వెళ్ళే ముందే ఇక్కడ ఎల్లమ్మ తల్లి అమ్మవారు ఉన్నారండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వెళ్దాం మనం.
మనం ఈ వీడియో రికార్డింగ్కి వచ్చిన సమయము దేవీ నవరాత్రుల సమయం అండి. ఇక్కడ ఈరోజు కుంకుమార్చన జరుగుతుంది. ఒకసారి ఆ కుంకుమార్చన కూడా మనం చూద్దాం. రుద్రజటోద్భవాయ చ సర్వశక్తి స్వరూపిణే భయానకాయ ఘోరాయ వీరభద్రాయ తే నమః అని మనం వీరభద్రుణ్ణి స్తుతిస్తుంటామండి. వీరభద్రుని గురించి తెలియని వారెవరు? ఈశ్వరుని ఉగ్రత్వంలో నుంచి, ఉగ్రరూపంలో నుంచి వెలువడిన వారే ఈ వీరభద్రుడు. ఆ వీరభద్రుడు స్వయంగా వెలిసిన క్షేత్రం అనేది హైదరాబాదుకు చాలా దగ్గరలో ఉంది. రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గరలో బలిజగూడలో కొలువై ఉన్న ఆలయంలో స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. గర్భగుడిలో స్వామివారు ఉంటారు, వీరభద్ర స్వామివారు. అదేవిధంగా పక్కనే మనకు పార్వతీదేవి అమ్మవారు కూడా మనకి ఇక్కడ కనిపిస్తారు. అయితే ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసిన సంగతి ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం అది తెలిసిందండి. అది కూడా లోకుల విటోవా అని చెప్పి ఒక వైశ్య వ్యక్తి అనమాట. ఆయన వివిధ రకాల సమస్యలతో బాధపడుతూ స్వామివారిని స్మరిస్తూ కూడా ఆయన ఈ అడవి వెంట వచ్చాడట. ఒకప్పుడు ఇది అడవి ప్రాంతం. ఈ అడవి వెంట వస్తూ వస్తూ ఇక్కడ నిద్ర చేస్తే స్వామివారు ఆయనకు స్వప్నంలో కనిపించి, నీ సమస్యలన్నీ దూరం చేస్తాను, నేను ఇక్కడ వెలిసి ఉన్నాను, నాకు ఆలయం నిర్మించు అంటే ఆయన స్వామివారిని సేవించడం ప్రారంభించారట. కొద్ది కాలంలోనే ఆయన సమస్యలన్నీ తీరిపోవడంతో ఆయన ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయము ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ వైశ్యుడైన ఆ లోకుల విఠోబా నిర్మించింది అనమాట.
ఇది మొత్తం ఫారెస్ట్. అయితే అతను ఇక్కడ ఒక దగ్గర నిద్రిస్తుండగా స్వామి అతనికి స్వప్నంలో వచ్చి, ఓ ఈ షావుకారి, నీవు నాకు దేవాలయం కట్టించినట్టయితే నీవు పూర్వ వైభవాన్ని నీకు అనుగ్రహిస్తానని మా స్వప్నంలో చెప్పినవారు చెప్పిండంట ఆ స్వామి. అప్పటి నుండి ఆ షావుకారి ఆయన ఏ విధంగా ఇంప్రూవ్ ఏ విధంగా బాగుపడుతుండో ఆ విధంగా మెల్లమెల్లగా దేవాలయాన్ని మొత్తము కట్టి వాళ్ళు వాళ్ళది రిసాలం బజార్లో ఆ షావుకారి లోకుల విఠోబా గారు ఈ యొక్క దేవాలయాన్ని కట్టించిన వాడు.
ఆయన ఎంత పరమ భక్తుడు అంటే ఆయన సజీవ సమాధి చెందారండి. ఆ తర్వాత ఎక్కడో కాదు, ఈ ఆలయం ఎదురుగానే ఆయన సజీవ సమాధి మనకు కనిపిస్తుంది. అంత పరమ భక్తుడు ఆయన. ఇక్కడ ప్రధానంగా ఇక్కడికి వచ్చి మండల దీక్ష చేయడం, అదేవిధంగా అమావాస్య రోజు వచ్చి ఇక్కడ నిద్ర చేయడం వల్ల స్వామివారు స్వప్నంలో కనిపించి కోరికలు తీరుస్తారని కూడా ఒక నమ్మకం ఉందండి.
నాకు తెలిసిన వన్ ఇయర్ పోయిన బ్రహ్మోత్సవాలు అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడికి ఒక నూట పది మందికి వివాహం జరిగినది. ఒక ఐదుగురికి సంతానం కలిగింది. ఒక ఐదుగురికి కొడుకు కావాలని కోడలేగని కొట్టేస్తారు మొక్కుకున్న వారికి ఒక ఐదుగురికి పుత్ర సంతానం కలిగింది. ఈ నూట ఐదు మంది అయితే నాకు తెలిసిన భక్తులే. నేను ఏ విధంగా చెప్తానో వాళ్ళు ఇక్కడ ప్రదక్షిణ చేసి ఆవుకు టమాటాలు కందులు పెట్టిస్తారు. ఆ విధంగా అదేవిధంగా ఈ కుజదోషం ఉన్న వారికి ఇక్కడ విశేషంగా గౌరీ ఆడవాళ్ళకైతే గౌరీ పాశుపతము, మగవాళ్ళకి కన్యా పాశుపతము. అది ఒక పద్దెనిమిది పూజలు చేశాను. పద్దెనిమిది పద్దెనిమిది వివాహము అయింది. వాళ్ళు సంతోషంగా అన్యోన్యంగా ఉన్నారు.
గర్భగుడిలో స్వామివారు అమ్మవారి దర్శనం తర్వాత ఇక్కడ కుడివైపు మచిలేశ్వర స్వామి ఉంటారండి. మనకు చూస్తున్నాం కదా, నందీశ్వరుడు, అదేవిధంగా మచిలేశ్వరుడు. ఈ మచిలేశ్వరుల వారు ప్రతిష్ఠితమండి, చూస్తున్నారు కదా. ఇక్కడ మనకు కుడివైపు వినాయకుల వారు కనిపిస్తారు, చూడండి. ఆహా,
పెళ్ళైనాక నాకు తొంభై రెండులో అయింది పెళ్ళి, తొంభై మూడులో స్టార్ట్ చేసుకున్నా. నాకు అంతా స్వామివారు నిజంగా కనిపించిండు. నాకు ఒక పాప ఉండే, ఆ పాపకు మాటలు రాకుండే ఇక్కడే ఎత్తుకొని వచ్చిన. నాకేం దేవుడు కళలు వచ్చి మండలం చేస్తే అమ్మాయి అవుతుంది అంటే అమ్మాయి. ప్రతి సోమవారం వస్తాం, శుక్రవారం. మా ఆయన అయితే రోజు వస్తాడు, డైలీ ఇద్దరం వస్తాం. గో గోశాల చేస్తాం, ఎవరిని ఏం అడగకుండా. మాది ఏది మండలం చేసిన వాళ్ళకి సంతానం అవుతుంది. అమావాస్య రోజు ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఇక్కడ నిద్ర చేస్తే కళ్ళలో చెప్తాడు దేవుడు, కోరిన వారికి కొంగు బంగారం చేస్తాడు. ఏదనుకుంటే అది. నిష్టగా ఉండాలి, ఏదో మొక్కినము నమ్మకం లేకుండా ఉండొద్దు, నమ్మకంతోనే రావాలి. నమ్మకంతో వస్తే ఆయన కళ్ళలో వచ్చి చెప్తాడు ఏది ఏది ఇంకా
సో ఎట్లా కనిపించారు స్వామివారు? కనిపించారు కదా మీకు?
కనిపించడం అంటే కళ్ళలో కనిపించడం, ఒక ఒక ముసలోళ్ళ రూపంలో కనిపించడం, అమ్మవారు కనిపించడం. నా బిడ్డని ఇక్కడ వేస్తే ఇక్కడికించి ఇక్కడ పోవడం, బయటికి రావడం, అట్లా నిజంగా చూసిన వాళ్ళం మేము. అట్లా ఎల్లమ్మ గుడి కాడ కూడా అమ్మవారు కనిపిస్తుంటుంది, తిరుగుతాం.
అమ్మవారు ఏ రూపంలో కనిపించారు మీకు? కనిపించ
మాకు చిన్న ముసలోళ్ళలాగా, అమ్మాయిల వాళ్ళు చిన్న పాపల్లాగా కనిపించేది.
ఏమంటారు వచ్చి ఏమన్నారు?
ఇది చేసుకో నీకు ఇట్లా బాగుంటుంది, నువ్వు ఇన్ని రోజులు తిరిగినావు నీకు ఈ ఫలితం ఇస్తానంటే ఈ తర్వాత ఈమె మా పాప నూట ఎనిమిది ప్రదక్షిణం చేస్తే కూడా ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. అట్లా చదివే పిల్లలకి ఏ కోరిక అంటే అమావాస్య నాడు ఏది నిష్టంగా తడిబట్ట స్నానం చేసి ఇరవై ఒక్క చుట్టూ తిరిగితే ఏదంటే అది అవుతుంది ఐదు అమావాస్యలకి.
ఇక ఇక్కడ ఉన్నది క్షేత్రపాలకుడైన హనుమంతుల వారండి మనకు ఇక్కడ కనిపించేది. మనము ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత అండి ఈ పక్కన మనకు అంటే ఈ ప్రదక్షిణ మార్గంలోనే మనకు ఇది అండి, చూడండి ఈ బండ కనిపిస్తుంది మనకు. సర్వకార్య సిద్ధి యంత్రం అంటారండి దీన్ని మనకు. ఇది ఎప్పుడైతే ఈ ఆలయం నిర్మించడం జరిగిందో అప్పుడే అనమాట దీన్ని ఈ యంత్రాన్ని రెడీ తయారు చేసి ఇక్కడ పెట్టారండి. చాలా మహత్వం ఉన్న యంత్రం అండి. మనం ఎప్పుడైతే మన మనసులో కోరికలు చెప్పుకుంటూ ఇక్కడ ప్రదక్షిణలు చేస్తూ ఉంటామో అప్పుడే ఈ యంత్రం ఏం చేస్తుందంటే తన ప్రభావాన్ని చూపించి ఆ కోరికలు తీరేలా ప్రేరేపిస్తుంది అనమాట. అది ఈ యంత్ర విశేషము.
ఈ యంత్రము చాలా పురాతనమైనది. దేవస్థానము ఎప్పుడైతే వీరభద్రస్వామి వెలిసినాడో అప్పటి నుంచి ఈ యొక్క సర్వకార్య సిద్ధి యంత్రము. ఈ యంత్రము ఏం చేస్తుంటే వచ్చిన భక్తులు తన యొక్క మనసులో ఏవైతే కోరికలు ఉంటాయో సర్వ కోరికలు, ఆ కోరికలను సిద్ధింపజేసేదే సర్వకార్య సిద్ధి యంత్రం.
ఇక మనకు ఇక్కడున్న మరొక విశేషం చూడండి, ఈ బండ. ఈ బండ మీద ఎవరైనా సరే చేతి వేళ్ళు పెట్టి మనసులో కోరిక స్మరిస్తూ ఉంటే ఆ వేళ్ళు దూరం జరిగిపోతాయండి. అంటే మీకు ఆ కోరిక నెరవేరుతుంది అని అర్థం అనమాట.
కోరికల బండ అంటారు ఇది, కోరికల బండ.
చూడండి,
ఈ యొక్క మనసులో ఎవరైతే కోరికను అనుకొని ఈ ఈ వేళ్ళు ఇట్లా ఇట్లా వస్తుంటాయి, జరిగిపోతుంటాయి.
జరిగిపోతుంటాయి వాటర్.
ఇది కోరికల బండ.
చూడండి, మనకు ఆలయం ఎదురుగానే ఇక్కడ ఒక పెద్ద బావి ఉంటుందండి. ఇది కూడా అన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న బావి అండి. అంతే పురాతన శైలిలో ఉంటుంది. కాకపోతే ఈ మధ్య కొద్దిగా ఈ చుట్టూ గోడని కూడా పునర్నిర్మించడం జరిగింది. కానీ ఇప్పటికీ ఈ ఆలయం ఎటువంటి బావులు ఉండడం మాత్రం చాలా అరుదండి. ఆలయం చుట్టూ కూడా ఒక పురాతన ఆలయ శైలిలోనే ఇక్కడ మంటపం కనిపిస్తుందండి. ప్రాకార మంటపం అంటాం కదా, ఈ ప్రాకార మంటపం ఏంటంటే అప్పట్లో వచ్చిన భక్తులు ఇక్కడ వసతి అదేవిధంగా బస చేయడం కోసము, వారు వంట చేసుకోవడం కోసము ఇక్కడ ఒక రెండు రోజులు ఉండేలా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసుకునేలా ఈ ప్రాకార మంటపం ఉంటుందన్నమాట. ఇప్పటికీ కూడా ఐదు వందల సంవత్సరాల నుంచి ఆ ప్రాకార మంటపం అలాగే ఉందండి. ఈ మధ్య కొద్దిగా ధ్వంసం అయితే దాన్ని మళ్ళీ రిపేర్ చేయడం జరిగింది.
పా పాతదే మొత్తం, ఇప్పుడు కొత్తగా ఏం చేసింది లేదు, కానీ కొంచెం ప్లాస్టింగ్ కొంచెం శిథిలావస్థలో ఉంటే కొంచెం రిపేర్లు చేయబడుతుంది. ఆ విధంగా రాజగోపురం కట్టించారు పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాజగోపుర ప్రతిష్ట అయింది ఒక కోటి రూపాయలతోటి. అదేవిధంగా బయట స్వామివారికి కళ్యాణ మంటపం అయింది. వచ్చిన భక్తులకు రూమ్ వసతులు కూడా ఉన్నవి. పక్కకు దేవాలయం ఉంది, ఆ గోశాల ఉంది, ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఎవరైనా పెళ్ళిళ్ళు కూడా ఫ్రీగా చేసుకోవచ్చు.
विश्वेश्वराय नरकार्णवतारणाय। विश्वेश्वराय नरकार्णवतारणाय कर्णामृताय शशिशेखरधारणाय।
ఆ తర్వాత మనకు ఇక్కడే ఈ మధ్య ప్రతిష్ఠించారనమాట. ఇది అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి అండి. చూడండి, ఇక మనకు ఈ పక్కనే సరస్వతీదేవి అమ్మవారు కూడా ఉంటారండి. ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈరోజు మనకు చూడండి.
సర్వం పరీక్షామి సిద్ధిర్భవతు మే సదా పద్మ పద్మ. నవరాత్రులు కూడా విశేషంగా జరుగుతాయి. మూలా నక్షత్రం రోజు సరస్వతి మాత దగ్గర అక్షరాభ్యాసాలు జరుగుతాయి. వసంత పంచమికి నవరాత్రులు మూలా నక్షత్రం రోజు సరస్వతి అలంకరణ రోజు కూడా ఇక్కడ విశేషంగా అక్షరాభ్యాసాలు కూడా జరుగుతుంటాయి.
చాలా పురాతనమైన గుడి శ్రీ వీరభద్రస్వామి గుడి. ఎవరైతే కులదైవం శ్రీ వీరభద్రస్వామి అనుకున్న వారు చాలా దూరం నుంచి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. ఈ చుట్టుప్రక్కల అంటే వీరభద్రస్వామి శివాలయం ఈ గ్రామంలోనే ఉంది కాబట్టి చాలామందికి చాలా చాలా నమ్మకమైన దేవుడు. ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చి దర్శనా దర్శనం చేసుకొని వెళ్తారు. ఎక్కువగా కార్తీక మాసం చా కార్తీక మాసం, శ్రావణ మాసం, ఇప్పుడు ఈ అమ్మవారి నవరాత్రులు బాగా జరుగుతాయి. ఇంకా శివరాత్రి తర్వాత కళ్యాణం జరుగుతుంది.
శివరాత్రి తర్వాత దశమి కళ్యాణం.
అప్పుడు కూడా చాలా దూరం నుంచి చాలామంది వస్తారు. ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క దేవాలయం పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇంకెవరైనా దాతలు ఇంకా చేయాలి అనుకుంటే ముందుకొచ్చి సహకరించగలరని కోరుతున్నాము.
సో ఇప్పుడు మనకు కనిపిస్తుందండి, ఇదే లోకుల విఠోవా గారి సమాధి అండి. ఆయన సజీవ సమాధి చెందిన ప్రదేశం అన్నమాట. దాన్ని ఇప్పుడు ఒక సమాధిలాగా ఇక్కడ కట్టి ఉంది. ఇక ఈ ఆలయానికి రావాలంటే మాత్రం ఆర్టీసీ బస్సులు చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయండి. కేవలం ఉదయం సమయంలో టూ not five B అనే బస్సు కోటి నుంచి ఈ బలిజగూడ గ్రామానికి వస్తుంది. ఇక మామూలు సమయాల్లో మీరు రావాలంటే మాత్రం పెద్దంబర్పేట వరకు వచ్చి అక్కడి నుంచి మీరు సొంతంగా ఏదైనా ఆటో లాంటిది మాట్లాడుకొని ఈ గ్రామానికి చేరుకొని ఈ ఆలయానికి రావాల్సి ఉంటుంది. సొంత వాహనాల్లో మాత్రం ఈ ఆలయానికి ఈజీగా చేరుకోవచ్చు. వారి కోసం ఈ ఆలయానికి సంబంధించిన location Google map link location నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
ఓం వీరభద్రాయ నమః. భక్తుల కొంగు బంగారమైన వీరభద్రస్వామిని, మన సకల కార్యాలు నెరవేర్చే సకల కార్యసిద్ధి యంత్రాన్ని, మన కోరికలు నెరవేరుతాయో చెప్పే కోరికల బండను, ఇవన్నీ ఈ ఆలయంలో చూసి మీరందరూ సంతోషపడ్డారు కదా. అయితే ఈ వీడియో నిజంగా మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై వీరభద్ర అనే కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.